ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కేంద్రంలో శనివారం టిడిపి పోలవరం నియోజకవర్గ నాయకులు అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఉమ్మడి పార్టీల పొత్తులో భాగంగా పోలవరం ఎమ్మెల్యే సీటు జనసేనకు కేటాయించారని వచ్చిన ఊహాగానాలు టీడీపీ నాయకుల్లో ప్రకంపనలు లేపుతున్నాయి. పోలవరం ఎమ్మెల్యే సీటు జనసేనకు కేటాయిస్తే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో అధికార పార్టీ గెలుస్తుందని అన్నారు. మొదటి నుంచి పార్టీలో కష్టపడి తిరిగిన టీడీపీ నాయకుడు బొరగం శ్రీనివాస్ను పక్కన పెట్టి జనసేనకు సీటు కేటాయించడంతో టిడిపి నాయకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. బొరగం శ్రీనివాస్కు టికెట్ కేటాయించకపోతే పోలవరం నియోజకవర్గం తరపున పార్టీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లు నాయకులు, కార్యకర్తలు తెలిపారు. ఇప్పటికే అధికార పార్టీ నాయకులు తమ అభ్యర్థిని ప్రకటించి గెలుపుపై కసరత్తులు చేస్తుంటే టీడీపీ అధిష్టానం ఇప్పటి వరకు పోలవరం నియోజకవర్గానికి ఇన్ఛార్జిని నియమించకపోవడంతో గెలుపుపై సందిగ్ధం వ్యక్తం చేశారు. చివరి నిమిషంలో పార్టీలో కష్టపడిన వారిని కాదని జనసేనకు సీటు కేటాయించారని వచ్చిన వార్తలను అధిష్టానం ఖండించకపోవడంతో పోలవరం నియోజకవర్గ టీడీపీ నాయకులు అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు కష్టపడిన వారికి పార్టీలో కనీసం గుర్తింపు కూడా అధిష్టానం ఇవ్వలేదని వాపోయారు.
ఇవాళ పొత్తు పొత్తు పొత్తు, దేనికి పొత్తు? నిన్ను ఇక్కడ ఈ సీటు గెలిపించి నీకు ఇస్తానని మేము చెబుతున్నాం. మిగిలిన సీట్లు నువ్వు చూసుకో, నీ దగ్గర దమ్ముంటే అక్కడ గెలిపించుకో, నీ ఇష్టం వచ్చిన కాడించుకో. వాళ్ళకి పొత్తులో భాగంగా గెలిచే వ్యక్తిని పక్కన పెట్టి ఎవరికో సీటు ఇస్తానంటే మేమందరం చేయటానికి నీ బానిసలం కాదు, నీకు దాసులం కాదు మేము.
ఇక్కడ అతన్ని మించిన అభ్యర్థి మనకి ఆపోజిట్ పర్సన్ ఎవరూ లేరు కాబట్టి మనమంటూ ఈ 7 మండలాల్లో కూడా ఆయనకు ఉన్న విలువ ఎవరికీ లేదండి. ఎంతవరకైనా మా మహిళల తరపున అయితే కనుక మేము ఎంతవరకు ఆయన గురించి ఎంతవరకు చేయాలనుకున్నా కూడా మేము రాజీనామా చేసి ఆయన వెనకాలే నిలబడాలని మేము అయితే గట్టి డెసిషన్ తీసుకున్నామండి.
అన్ని కేటర్లో ఉన్న పదవులన్నీ కూడా రాజీనామాలు చేసి మనం బొరగం శ్రీను గారికి మద్దతు తెలిపి పార్టీ అధిష్టానానికి పంపుదాం. పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో, పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయానికి అప్పుడు మనం ఏం చేద్దాం, ముందు మనకున్న నిరసన తెలియజేద్దాం. మనకున్న పదవులన్నింటినీ రాజీనామా చేసి అన్ని ఆయన కన్వీనర్ గారికి అప్పచెప్తా, కన్వీనర్ గారికి పంపించుకుంటారు. మనం
బోర్ల శ్రీనివాస్ గారి టికెట్ రాకపోతే మన మనుగడ అనేది ఉండదు. ప్రతి కార్యకర్త ఆయన కోసం కష్టపడి
గెలిచే వ్యక్తికి ఇవ్వాలి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఇప్పుడున్న కార్యకర్తల మనోభావాలను కూడా పరిగణలో తీసుకుని, నాయకులు కూడా పరిగణలో తీసుకుని చేయాలని ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా మీ అందరూ తెలియజేస్తూ, అలాగే ప్రతి గ్రామంలో కూడా ఒక అలజడి స్టార్ట్ అయింది. ఆ అలజడికి ఫుల్ స్టాప్ పెట్టవలసిన బాధ్యత అధిష్టానం మీద ఉంది కాబట్టి దీన్ని పరిగణలో తీసుకుని ఏమైతే గెలుస్తారు, ఎవరైతే గెలుస్తారో అనేది రిపోర్ట్స్ ఉన్నాయి. ఆ రిపోర్ట్ ప్రకారం ఆ పార్టీకే టికెట్ ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, ముఖ్యంగా ఏది ఏమైనా తేడా వస్తే రాజీనామా చేస్తామని ఇక్కడే ఎలక్ట్రానిక్ మీడియా ముందు, ప్రింట్ మీడియా ముందు రాష్ట్ర పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ, గ్రామ అధ్యక్షులు కానీ, అలాగే గ్రామ సెక్రటరీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, అలాగే మండల పార్టీ అధ్యక్షులు కానీ అందరూ రాజీనామా చేస్తారంటే ఆగండి ఆగండి, కొంచెం టైం ఉంది, మనం కూడా అధిష్టానాన్ని దృష్టి తీసుకెళ్లిన తర్వాత అక్కడ పరిస్థితిని బట్టి మనం అందరం ఒకే నిర్ణయం తీసుకుందామని ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది.